బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై కత్తిదాడి ఘటనలో ఆయన సతీమణి కరీనా కపూర్ పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో కీలక విషయాలు వెల్లడించారు. ఘటన సమయంలో దుండగుడు కోపంగా సైఫ్ పై కత్తితో పలుమార్లు దాడి చేశాడని ఆమె తెలిపారు. సైఫ్ను త్వరగా ఆసుపత్రికి తీసుకువెళ్లాలనేది అప్పుడు తమ మొదటి ప్రాధాన్యతని చెప్పారు. నిందితుడు వెంటనే అక్కడి నుంచి పారిపోయాడని, ఇంట్లో ఉన్న ఆభరణాలను మాత్రం ముట్టుకోలేదని చెప్పారు. కరీనా వాంగ్మూలాన్ని పోలీసులు రికార్డు చేశారు. ఈ కేసులో మరిన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. నిందితుడి కోసం 30కి పైగా బృందాలు తీవ్రంగా గాలిస్తున్నట్టు పేర్కొన్నారు. బాంద్రాలోని సద్గురు శరణ్ అపార్ట్మెంట్ 12వ అంతస్తులో ఉంటున్న సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి గురువారం తెల్లవారుజామున ఓ దుండగుడు ప్రవేశించాడు. ఆ సమయంలో సైఫ్ దంపతులతో పాటు 4 ఏళ్ల జేహ్, 8 ఏళ్ల తైమూర్, 5 సహాయకులు ఉన్నారు. తొలుత జేహ్ గదిలోకి వెళ్లిన నిందితుడు అక్కడే ఉన్న జేహ్ నాని ఎలియామాను ₹1 కోటి డిమాండ్ చేశాడు. ఆమె ప్రతిఘటించడంతో హెక్సా బ్లేడ్తో దాడి చేశాడు. శబ్దాలు విని వెంటనే జేహ్ గది వద్దకు వచ్చిన సైఫ్పై దుండగుడు కత్తి, హెక్సా బ్లేడ్తో దాడి చేశాడు. ఆయనకు 6 చోట్ల గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన సైఫ్ను లీలావతి ఆసుపత్రికి తరలించారు. నిందితుడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని విడుదల చేసిన పోలీసులు అతడి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు.